సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
తమిళనాడులో జరిగినటువంటి అత్యంత ఘోరమైనటువంటి సంఘటన అనుకోవచ్చు. ఎందుకంటే ఇది మనుషుల జీవితాలతోని ఒక రకంగా ఆటలు ఆడుకోవడమే. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఇద్దరు పట్టుబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కమల్ ఇంకా సేలం, వీళ్ళిద్దరి పేరు వచ్చేసి వీళ్ళు అడవికి దగ్గరలో నివాసం ఉండేటటువంటి ప్రాంతంలో ఉంటారు. దీంతో ఏం చేసిండ్రు అంటే ఈజీ మనీ అనుకోవచ్చు. దానికోసం వాళ్ళు ఒక డెడ్లియెస్ట్ ప్లాన్ ఇది. దగ్గరలో అడవి ఉంది కాబట్టి వేట దేన్ని చేస్తున్నారు అని అంటే గబ్బిలాలను వేటాడుతున్నారు. గబ్బిలాలని ఈ గన్ ఉంటది కదా, ఆ గన్ని తీసుకెళ్లి గన్స్ తోని గబ్బిలాలను వేటాడడం. ఆ అడవిలో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కాబట్టి గబ్బిలాలు చాలా ఈజీగా పడతాయి కాబట్టి గబ్బిలాల్ని వేటాడడం స్టార్ట్ చేశారు. ఈ గబ్బిలాల్ని వేటాడడం ఎందుకు, గబ్బిలాలతోని ఏమొస్తది అని అంటే సింపుల్. ఈ గబ్బిలాలని దగ్గరలో ఉన్నటువంటి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి కదా, అంటే చిల్లీ చికెన్ అమ్మేటటువంటి సెంటర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎంచుకున్నారు. గబ్బిలాల్ని చంపి తర్వాత చిన్న చిన్న చికెన్ పీసెస్ ఎట్లయితే ఉంటాయో వాటన్నిటిని కూడా గబ్బిలాల్ని చిన్న చిన్న చికెన్ పీసెస్ లాగా కట్ చేసి చిల్లీ చికెన్ చేయడానికని విక్రయిస్తున్నారు. అదే కాకుండా ఈ వైన్ షాప్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ బయట స్టఫ్ కింద ఇవన్నీ కూడా దొరుకుతుంటాయి కదా, సో వాటిని టార్గెట్ చేసి అక్కడ బయట ఏవైతే ఈ స్టఫ్ కింద ఎవరైతే ఈ చికెన్ కి సంబంధించిన ఇవన్నీ చేస్తూ ఉంటారో వాళ్ళని ఎంచుకొని వాళ్లకు ఈ గబ్బిలాలని యాజ్ ఏ చికెన్ లాగా వాళ్ళే చికెన్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసి సప్లై చేయడం స్టార్ట్ చేశారు. గత కొంతకాలంగా వీళ్ళు టోటల్ గా ఈ బిజినెస్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్న పరిస్థితి ఉంది అనేసి పోలీసులు నిర్ధారణకైతే వచ్చిండ్రు. వీరిద్దరు ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నారు. విచారణ చేసినప్పుడు వాళ్ళ చెప్పినటువంటి విషయాలు విన్న తర్వాత షాక్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇది ఎన్నేళ్లగా సాగుతోంది, ఎక్కడెక్కడ సప్లై చేస్తూ ఉన్నారు, ఎంతమంది తిని ఉంటారు, ఈ విషయం తెలిసిన తర్వాత ఎవరైతే చిల్లీ చికెన్ ని లొట్టలేసుకొని తిన్నారో వాళ్ళందరూ ఒక రకంగా షాక్ లో ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళేంటి ఇప్పుడు సపోజ్ చికెన్ చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి చిల్లీ చికెన్ కి ఏదైతే అవసరమైన పీస్ ఉంటుందో అదొకవేళ చికెన్ రూపంలో కొనాలి అని అంటే షాప్ వాళ్ళకి 250 నుంచి 300 కేజీ అవుతుంది అని అనుకుందాం. వీళ్ళు కేవలం ఈ గబ్బిలాలని ముక్కలుగా కట్ చేసి వాళ్ళకి 100 రూపాయలకే సప్లై చేస్తున్నారట. సో ఎంత డిఫరెన్స్ ఉంది. దీన్నే ఆసరాగా చేసుకున్నారు, దీన్నే బిజినెస్ లాగా మలుచుకొని అడవిలోకి వెళ్ళడం, గబ్బిలాల్ని వేటాడడం, పూర్తిగా వాటిని క్లీన్ చేసి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో చిల్లీ చికెన్ని అమ్మేటటువంటి సెంటర్స్, ఈ రోడ్ పక్కన ఉన్నటువంటి సెంటర్స్ని టార్గెట్ చేసుకొని వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. పోలీసుల విచారణలో ఎవరెవరికి ఎక్కడెక్కడ సప్లై చేసిర్రు, వాళ్ళు తిన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈ గబ్బిలాల్ని తినడం వల్ల ఎట్లాంటి ప్రభావం చూపుతుంది అనేసి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్న పరిస్థితి. అయితే దీని వెనకాల కేవలం ఇద్దరే ఉన్నారా, లేకపోతే ఈ షాప్ వాళ్ళకి ఏవైతే విక్రయిస్తున్నారో నిజంగా గబ్బిలాలకు సంబంధించిందే అని చెప్పి విక్రయించారా, లేకపోతే చికెన్ అని చెప్పి విక్రయించారా అనేది కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. పక్కనే తమిళనాడులో ఉన్నటువంటి సేలం అటవీ ప్రాంతంలో వీళ్ళు ఈ వేటను కొనసాగించి 3 పువ్వులు 6 కాయల్లాగా వాళ్ళ దందానైతే నడిపించారు. కానీ మనుషుల జీవితాలతో, మనుషుల ప్రాణాలతో ఒక రకంగా చెలగాటం ఆడుతున్నటువంటి లెక్క. ఇప్పుడు ఇది తిన్న తర్వాత ఎవరైనా దగ్గరలో ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ కి సంబంధించిన కంప్లైంట్స్ ఏమన్నా వచ్చాయా, వీటన్నిటి మీద కూడా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. అండ్ వీళ్ళిద్దరే చేస్తున్నారా లేకపోతే ఏమన్నా ముఠా ఉందా, ఇంకా ఎక్కడెక్కడ ఇట్లాంటివి చేస్తున్నారు అనేసి కూడా తమిళనాడుకు సంబంధించిన పోలీసులు వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్న తర్వాత అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించి పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్న సందర్భం అయితే మనకైతే కనిపిస్తోంది. ఇది ఇప్పుడు గబ్బిలాలకు సంబంధించింది, ఈ విషయం బయటపడింది. కానీ గతంలో అక్కడ పిల్లులను అట్లాగే కుక్కల్ని చంపి వాటిని బిర్యానీ కింద వండి ఈ తమిళనాడులోనే కొంతకాలం క్రితం విక్రయించినటువంటి పరిస్థితి. అప్పట్లో ఆ కేసు కూడా సెన్సేషన్ అయి దాని మీద చర్యలు స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని రోజులు కామ్ డౌన్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా గబ్బిలాలను వేటాడి చిల్లీ చికెన్ లాగా అమ్ముతున్నటువంటి ముఠా బయటకు వచ్చింది. కాబట్టి ఇంకెక్కడెక్కడ విక్రయిస్తున్నారు, ఎన్ని చోట్ల ఈ దందా నడుస్తుంది అనేసి కూడా పోలీసులు వీళ్ళిద్దరిని పట్టుకొని విచారణ చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ అత్యంత దారుణమైనటువంటి సంఘటన ఇప్పుడు తమిళనాడులో ప్రజలు చిల్లీ చికెన్ are chicken కి సంబంధించిన ఐటమ్స్ అంటేనే భయపడిపోయే పరిస్థితి అయితే వచ్చింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.